హాయ్ గైస్, మన టాలీవుడ్ ఇండస్ట్రీలో జీరో హేటర్స్ ఉన్న అతి కొద్ది మంది స్టార్స్ లో విక్టరీ Venkatesh గారు టాప్ లో ఉంటారు. అదైతే కన్ఫామ్ గా చెప్పొచ్చు అనమాట. ఏదైతే తను సీన్స్ యాక్ట్ చేస్తారో ఆ యాక్టింగ్ తో తెలుగు ప్రేక్షకుల్లో, అంటే మన టాలీవుడ్ సినీ లవర్స్ ప్రేక్షకుల్లో ఒక పాజిటివ్ వైబ్ తో ఒక ప్రత్యేక స్థానం అనేది, ఒక స్పెషల్ ప్లేస్ అనేది సంపాదించుకున్నారు. ఒక సీనియర్ హీరోలో Venkatesh గారి మూవీ అంటే ప్రతి ఒక్కరు అటు అందరి అభిమానులు ఎగబడి మరీ చూస్తారన్నమాట. ప్రస్తుతానికైతే ఆయన తన న్యూ మూవీ అయినటువంటి సంక్రాంతికి వస్తున్నాం అనే ఒక భారీ హిట్ వల్ల చాలా ఆనందంగా ఉన్నారు. ఒక మంచి హిట్ అయితే ఆయన పడింది ఆయన ఖాతాలో. సంక్రాంతికి వస్తున్నాం ఆయన కెరియర్ లోనే 300 కోట్లు కలెక్ట్ చేసిందంటే ఇది ఇప్పటి వరకు ఒక ఆయన కెరియర్ లోనే ఒక బిగ్గెస్ట్ ఎవర్ మూవీగా నిలిచిపోయింది ఈ సంక్రాంతికి వస్తున్న మూవీ. ఇక ఈ వీడియోలో Venkatesh గారి UpComing movies ఏంటి, మూవీ లైనప్ ఏ విధంగా ఉండబోతుంది Venkatesh గారిది అనే డీటెయిలింగ్ ని తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే 1K subscribers కి మన ఛానల్ చాలా చేరువలో ఉంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే సపోర్ట్ అందిస్తున్నారో, ఏదైతే వాచ్ టైం ఇస్తున్నారో దానికి ప్రత్యేక కృతజ్ఞతలు. Heartfully thanks guys. ఇలాంటి సపోర్ట్ ఇంకా ఇంకా కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి మంచి కంటెంట్ ఉన్న మూవీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తూనే ఉంటాం. అవి మీ వరకు రావాలంటే మన Cene Matters channel subscribe చేయాలి కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోతే రీసెంట్ గా Venkatesh గారు ఇంటర్వ్యూస్ లో కావచ్చు, ఇంకొక మూవీ టీమ్స్ నుండి, సోషల్ మీడియా నుండి వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక Venkatesh గారు అప్కమింగ్ లైనప్ అనేది movies Suresh productions own banner పైన Mythri movie makers, Vyjayanthi movies, Sithara entertainment ఈ ప్రొడక్షన్ హౌస్ నుండి రాబోతున్నాయట. 4 బడాల్ లైనప్ అయితే Venkatesh గారి మూవీస్ అయితే వరుసగా రాబోతున్నాయని ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ ప్రాజెక్టులన్నీ కూడా ఒక డిఫరెంట్ స్టోరీతో ఉంటాయని చెప్పి తెలుస్తోంది. త్వరలోనే వెరీ సూన్ అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారట. Venkatesh గారు ఇంతకుముందు ఏదైతే ఫాస్ట్ ఫాస్ట్ గా మూవీస్ చేసి ఏదైతే ఈ మల్టీ స్టారర్ మూవీస్ లో నటించి ఒక ఏదో ఒక గందరగోళానికి గురయ్యారు, అటు ఆ విధంగా లేకుండా నెమ్మదిగా ఒక బలమైన కథలతో ముందుకు రావాలని చెప్పింది నిర్ణయించుకొని మరీ మరీ కేర్ తీసుకుని మరీ స్టోరీస్ అయితే ఎంచుకుంటున్నారట. ఇప్పటికైతే Venkatesh గారు ఎటువంటి న్యూ ప్రాజెక్ట్ ని ఇంకా ఫైనలైజ్ చేయలేదని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకా కూడా చర్చలు జరుగుతూనే ఉన్నాయని చెప్పిందే తెలుస్తుంది. అయితే ఏదైతే ఈ బడా నిర్మాణ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ 4 సంస్థలు ఆల్రెడీ Venkatesh గారితో చర్చలు జరుపుతున్నాయట. ఏదైనా కూడా ముందు ఫైనలైజ్ అయితే అఫీషియల్ గా అనౌన్స్ చేస్తానని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ లిస్ట్ లో చూసుకుంటే కనుక మైత్రి మూవీ మేకర్స్ తోనే ఫస్ట్ అవకాశం, అంటే యాక్ట్ చేసే అవకాశం ఆ ప్రొడక్షన్ హౌస్ తో ఛాన్సెస్ బలంగా ఉన్నాయని చెప్పింది ఒక బలమైన సంకేతాలు అందుతున్నాయి. ఒక ప్రముఖ డైరెక్టర్, టాలీవుడ్ సంబంధించి ఒక ప్రముఖ డైరెక్టర్ ఆల్రెడీ అడ్వాన్స్ కూడా తీసేసి ఫైనలైజ్ చేసేసారని చెప్పింది ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాని తర్వాత సురేష్ ప్రొడక్షన్, ఆయన అన్న సురేష్ గారి బ్యానర్ అది ఆయనతో నెక్స్ట్ మూవీ ఉంటుందని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇదిలా ఉండగా Venkatesh గారు Rana Naidu 2 web series shooting ని పూర్తి చేశారు. ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. మరొక టాలీవుడ్ యంగ్ హీరో రానా daggubatiతో కలిసి నటించిన ఈ వెబ్ సిరీస్ Venkatesh కు పాన్ ఇండియా స్థాయిలో ఒక కొత్త ప్రేక్షకులను అందించింది. ఆల్రెడీ ఏదైతే ఫస్ట్ పార్ట్ ఉందో ఈ Rana Naidu web series first part, దాంతో ఒక సపరేట్ కేమియో అయితే చేశారు Venkatesh గారు. చాలా రూమ్ అంటే ట్రోల్స్ కు గురైనా కూడా ఒక డిఫరెంట్ రోల్ లో కనిపించారు అనమాట, ఒక బోల్డ్ రోల్ లో. ఇప్పుడు ఈ రానా నాయుడు 2 రిలీజ్ అయ్యి ఎటువంటి అంచనాలను అందుకుంటుంది, రీచ్ అవుతుంది, ఏ విధంగా సక్సెస్ అవుతుందని చెప్పి వెయిట్ చేసి చూడాల్సిందే. Venkatesh గారు తన కెరియర్ లో కొత్త కొత్త ప్రయోగాలకు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఈ రానా నాయుడుతో అది నిజమని చెప్పింది మరొకసారి ప్రూవ్ అయిందన్నమాట. Venkatesh గారు నెక్స్ట్ ఆయన ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్స్ లో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారని చెప్పింది ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏదైతే ఫ్యామిలీ డ్రామా, కుటుంబ కథా చిత్రాల వాటికే పెద్దపీట వేసే విధంగా కథల్ని ఎంచుకుంటున్నారట, వాటిపైనే దృష్టి సారిస్తున్నారు అని ఇన్ఫర్మేషన్ వస్తుంది. స్క్రిప్ట్లు సిద్ధం కాగానే ఈ 4 నిర్మాణ సంస్థల్లో ఒకటి లేదా ఎక్కువ సంస్థలతో కలిసి ఆయన తన తదుపరి ప్రాజెక్ట్ ని అనౌన్స్ చేస్తారంట అఫీషియల్ గా. అతి తొందరలో ఈ 4 ప్రొడక్షన్ హౌస్ లో మైత్రి మూవీ మేకర్స్ మొదటి వరుసలో ఉంది. కానీ అతి తొందరలో ఏది అని చెప్పింది అఫీషియల్ గా అనౌన్స్ చేస్తానని చెప్పింది ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇదండి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. 1K subscribers చాలా దగ్గరగా ఉన్నాం. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు వరకు stay tuned. Please subscribe and support. Thanks for watching. జై.